అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదాలు ముంచుకొస్తాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతివేగంగా నడుపుతారు. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. స్త్రీల మూలకంగా లాభాలు కూడా ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం కూడా సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. ప్రయాణం చేసేటప్పుడు మీ మందులను మీ వద్ద ఉంచుకోవాల్సి ఉంటుంది. అనవసరంగా డబ్బు ఖర్చు అవడంతో ఆందోళన చెందుతారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలను అధిగమించాల్సిన ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్న లోపం లేకున్నా పనులు పూర్తి చేసుకోలేకపోతారు. స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒక అద్భుత అవకాశాన్ని అయితే మీరు కోల్పోవడం జరుగుతుంది. నూతన వ్యక్తులను పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. తలచిన కార్యాలకు ఆటంకాలు కూడా ఉంటాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల సమయ స్ఫూర్తి అవసరం. నిరుత్సాహంగా కాలం గడుస్తుంది. అపకీర్తి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇతరులకు అపకారం కలిగించే పనులకు దూరంగా ఉండటం మంచిది. అపరి పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని సేకరించండి. పరిశుభ్రతకు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వండి. ఇక అనారోగ్య బాధలు అనేవి మీకు ఉండదు ఇలా చేయటం వల్ల. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగానే ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. మీరు ఈరోజు ఆ మానసిక భయము, ఆందోళన తొలగించుకోవాల్సి ఉంటుంది. శారీరకంగా బలహీనంగా ఉంటారు. మీ మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆరోగ్యం విషయాల్లో జాగ్రత్త అవసరం. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరమవుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధనలాభంతో ఆనందాన్ని పొందుతారు. ఇతరులకు ఉపకారం చేసే కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. రుణ బాధలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి ఆకస్మిక ధనలాభం వల్ల. ఇక విందులు వినోదాల్లో పాల్గొంటారు. పిల్లలకు సంతోషాన్ని కలగజేసే ప్రయత్నాలు చేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు ఆనందంగా ప్రేమ అటువంటి మంచి కాలక్షేపం జరుగు జరిపేటటువంటి క్షణాలు కూడా ఉంటాయి. కళాత్మక వస్తువులను సేకరిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. కొత్త కార్యక్రమాలు చక్కని రూపకల్పన చేస్తారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీ యొక్క సమయస్ఫూర్తితో తొలగించుకుంటారు. పరిస్థితిని అదుపులో ఉంచుకుంటారు. ప్రయాణాలు అప్రమత్తత అవసరం. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మరి లక్కీ సంఖ్య యాభై ఆరు, లక్కీ కలర్ అయితే మరి ఊదా. మరియు నేటి పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.